హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. యాజ్ మీరందరూ నా షార్ట్స్ చూసుంటే అందులో నేను vaarahi పూజ చేశానని మీకు తెలిసి ఉంటుంది. నా నైన్ డేస్ నవరాత్రులు చేశాను. ఎందుకు చేశాను అంటే నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది జాబ్లో. ఆల్మోస్ట్ Canada నుంచి ఇండియాకి వెళ్ళిపోవాలేమో అన్న సిచ్యువేషన్ వచ్చింది. అప్పుడే అందరూ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడైనా vaarahi నవరాత్రుల గురించి చెప్తా ఉన్నారు. ఇలా హైప్ క్రియేట్ అవ్వడం వల్ల నేనేమి vaarahi నవరాత్రులు చేయలేదు. ఎప్పుడు నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా ఏదో ఒక పూజ చేసుకుంటాను. Because ఆ పూజ వల్ల నాకు ఏమవుతుందంటే నాకున్న టెన్షన్ నుంచి కొంచెం డైవర్ట్ అయ్యి ఆ పూజ చేసే టైం టైంలో I can relief అనమాట. కొంచెం స్ట్రెస్ ఫ్రీగా ఉండి కాన్సన్ట్రేటెడ్గా మళ్ళీ రీఎనర్జైజ్ అయ్యి మళ్ళీ వెళ్ళి చదువుకొని మళ్ళీ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి అలా చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఏదైనా ఒక పూజ అయితే చేస్తాను. అందరూ అనుకుంటారు పూజ చేయడం వల్ల మీకు వచ్చిందా, ఆ పూజలు చేస్తే వచ్చేస్తున్నాయా అని. అలా కాదు, పూజ will give some concentration, meditation time అలా వస్తుంది, రిలాక్స్ అవ్వచ్చు మనం, మొత్తం మన స్ట్రెస్ని మర్చిపోయి కాన్సన్ట్రేటెడ్ ఆన్ గాడ్ కొంచెం అలా కూర్చుంటే మనకు కొత్త కొత్త థాట్స్, ఐడియాస్ వచ్చి మంచిగా ఎలా పర్ఫామ్ చేయాలి, ఇంకా బెటర్గా ఎలా చేయాలనేది తెలుస్తుంది. సో అందుకని నేను ఈ vaarahi పూజ చేశాను. ఎవ్రీ టైం నేను ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఆ పూజ అయిపోయేలోపు నాకు ఆ కోరిక అయితే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇది కూడా అంతే. నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఈ ఫ్యామిలీ అందరూ టెన్షన్ పడ్డారు. బట్ ఆ పూజ చేసి నేను ఎంత కాన్సన్ట్రేటెడ్గా చేసి అన్ని జాబ్స్కి అప్లై చేసి మళ్ళీ ఇంటర్వ్యూస్లో ఎయిత్ డే రోజే నాకు గుడ్ న్యూస్ వచ్చింది, I got selected అని. నాకు ఎంత రిలాక్స్ అయ్యానంటే, అలా రిలాక్స్ అయ్యానని చెప్పి నేను పూజ మధ్యలో ఆపేయలేదు. I completed it and సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. అండ్ రోజు దీపం దీపారాధన చేసుకుంటున్నాను, అన్నీ అలాగే కంటిన్యూ చేస్తున్నాను. బట్ అందరికీ ఏం చెప్పాలనుకున్నానంటే ఏదో హైప్ క్రియేట్ అయింది కదా, ఇది వచ్చేసింది కదా, అది వచ్చేసింది కదా అని నేను పూజలు ఏం చేయలేదు. మీరు కూడా అలా ఏం చేయరు. మనం దేవుడితో రెండు చేతులు జోడించి ఇలా దండం పెట్టుకుంటే అది some it will give some energy. నాకు అది మాత్రం అనిపిస్తుంది. అది మీ ఏ దేవుడైనా సరే pray for some time in your daily day to day routine, because everyday ఉండే స్ట్రెస్లు అలాగే ఉంటాయి. అలా అని మనం దేవుడిని మర్చిపోవద్దు అనేది ఒకటైతే నేర్చుకున్నాను. ఒక రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకుంటే ఆ వచ్చే వైబ్ అయితే చాలా ప్రశాంతతనిస్తుంది. నా డే అంతా హ్యాపీగా పాజిటివ్గా వెళ్ళిపోతుంది, పీస్ఫుల్గా నిద్రపోవచ్చు. I felt so happy. Thanks. ఆ టైంలో నాకు ఎప్పుడైతే స్ట్రెస్ వచ్చిందో అప్పుడు ఈ పూజ చేసుకోమని చెప్పారు. నేను Canadaలో ఉండి కూడా నాకున్న వాటితో నేను ఈ పూజ స్టార్ట్ చేశాను. అలా నేనేమో సూపర్ డూపర్గా అన్ని నియమాలన్నీ పాటిస్తూ ఆకులు పువ్వులు అలా అలా దొరుకుతాయి, దొరకవు ఇక్కడ. ఉన్న వాటితోనే నిష్టగా చేశాను, ఇష్టంగా చేశాను, భక్తితో చేశాను, బాధతో చేశాను. ఇన్ని ఉన్నాయి అందులో, సారీ. బట్ యా, అందరికీ ఏం చెప్పాలనుకున్నానంటే I got my wish fulfilled. ఆ టైంలో నేను ఏదైతే కోరుకున్నానో అది నాకు ఎయిత్ డేనే తీరిపోయింది.
మీరు కూడా ఏ కోరికున్నా ఏ దేవుడైనా ఇష్టంగా నిష్టగా చేయండి, భక్తితో చేయండి, మీది కూడా ఖచ్చితంగా తీరుతుంది. అందరి కోరికలు తీరి అందరూ హ్యాపీగా ఉండాలని I will wish. Thank you అందరికీ వన్స్ అగైన్. ఎవరైతే లైక్స్ చేశారో, కమెంట్స్ పెట్టారో నా పూజకి, please do subscribe my channel. Thank you.